Hello everyone, welcome to Sneha's world. మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. సో మనం ఇంట్లో చపాతీలు చేసినప్పుడు అవి మిగిలిపోతూ ఎండిపోతూ ఉంటాయి కదా, అవి వేస్ట్ అవ్వకుండా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సో దీనికోసం నేను ముందుగా ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగా one tablespoon of oil వేసుకున్నానండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో ఆవాలు వేసుకొని ఆవాలు కాస్త చిటపట్లాడిన తర్వాత నేను ఆల్రెడీ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. సో ఫస్ట్ మనం ఉల్లిపాయలని యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అండ్ ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, వీటిని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దాంట్లో పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇది కాస్త వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కరివేపాకుని అలా పొడవుగా కాకుండా ఇలా కట్ చేసి వేసుకుంటే తినేటప్పుడు మనం పక్కన పెట్టకుండా బాగా తినేస్తాం. సో ఇప్పుడు దీంట్లో two glasses of water add చేసుకున్నాను. అంటే మన చపాతీల క్వాంటిటీస్ బట్టి వాటర్ అనేది మీరు యాడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే చపాతీల్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని కాస్త మరగనిద్దామండి. సో వాటర్ బాయిల్ అయ్యేలోపు నేను చపాతీలని ఇలా చిన్న చిన్న పీసెస్లో తుంచేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఈ వాటర్లో మనం చపాతీలని యాడ్ చేసేసుకుందాం. సో కాస్త మిక్స్ చేసేసుకొని అండ్ అలాగే సాల్ట్ ఏదైనా తక్కువ ఉంటే యాడ్ ఆన్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ కోసం లిడ్ క్లోజ్ చేసుకుందాం. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి చూస్తే చూడొచ్చు, ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో మీకు ఇలా వాటర్ వాటర్గా కావాలంటే ఇలాగే తీసేసుకోవచ్చు, లేదు అంటే ఇంకాస్త పెడితే వాటర్ అంతా ఇంకిపోతుందన్నమాట. అంతే. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ చపాతీతో చేసుకునే స్పెషల్ స్నాక్ రెడీ అన్నమాట. సో మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి and please subscribe to my channel. Thanks for watching.